యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం Chandra Kalivarapu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం పలుకుతూ సత్య హరిశ్చంద్ర నాటకంలో వారణాసి ఘట్టం హరిశ్చంద్ర పాత్రకు ఉన్న పద్యాల్లో గళమునం దాల్పవలసిన అనే పద్యం తర్వాత స్వరాలు నాలుగు శ్రుతిలో మనం ఎలా సాధన చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. సింధు భైరవి రాగం. సరిగమ పదని స సని ద ప మగరి స. షడ్జము, శుద్ధ రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, కైశిక నిషాదము. అవరోహణ కూడా అవే స్వరాలు వస్తున్నాయి. నాలుగు శ్రుతిలో ముందు ఆరోహణ అవరోహణ చేద్దాం. మనం గమ మమ ఫస్ట్ గాత్రంతో స్వరాలు తెలుసుకొని ఆరోహణ అవరోహణ. సరి గమ పద ని స సని ద ప మ గ రి స. షడ్జము, శుద్ధ రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. గళమునన్ దాల్పవలసిన అలరుదండ. ఇక్కడ అలరుదండ అనే గమ మమ అంటే అలరుదండ అనే వచ్చినటువంటి స్వరాలు ఇవి. గమ మమ గమ మ మ మ గారి సారి గమ మ మ. గమ మమ గమ మ మ మ గారి సారి గమ మ మ. ఇక్కడ బిట్టు ఉంటుంది. ప ప దని ద ప మ మ పద ప మ గ గ మ ప మ గ రి స సరి మ గ ప మ. ప ప దని ద ప మ మ పద ప మ గ గ మ ప మ ప ని స స రి మ గ ప మ. తర్వాత గళమును దాల్పవలసిన అలరుదండ గమ మమ గమ మమ మమ పద ప మ ప మ గ మ గ రి గ రి స స స రి గ మ ప ని ద ప ద మ ప మ మ. గ మ మమ గ మ మ మ మ మ ప ద ప మ ప మ గ మ గ రి గ రి స స స రి గ మ ప ని ద ప ద మ ప మ మ. పాదమర్ధనకు పిల్చు సారి గ మ మమ గ మ మ. సారి గ మ మమ గ మ మ మ. భంగిగా గా మా మ మ పద స ని స ని స ని స ని ద ప మ మ పద ప ని స ని ద. మ మ మ మ ప ద స ని స ని స ని స ని ద ప మ మ ప ద ప ని స ని ద. అఖిల సామ్రాజ్య భోగంబునాదగిన స స స స గరి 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 స ని ని స ని స ని ద మా the the స స స స స. స స స స గరి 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 స ని ని స ని స ని ద మా the the స స స స స.
పట్టపులు దేవి నమ్మితే రి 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 సరి మా గ రి స ని స గ రి గ స ని దశ ని స ద పద పని. రి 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 స రి రి మా గ రి స ని స గ రి గ స ని దశ ని ద పద పని. పాని సగను పదని దసని పదని దసని దపమ గమ దపమ గప మగరి స. పదని దసని పదని దసని దపమ గమ దపమ గప మగరి స. ఇక్కడ ఆలాపన ఉంటుందన్నమాట. ఆ సరిమా ఆ ఆ మ పద స ని స ని స ని స ని ద ప మ ప ని ద ఆ పదని పని ద ప మ గ ప ఆ మ గ రి స ఆ ని ద ని ప మ గ రి రి గ ప మ. సరి మ మ ప ద స ని స ని స ని స ని ద ప మ ప ని ద ప ద ని ప ని ద ప మ గ ప మ గ రి స ని ద ని ప మ గ రి రి గ ప మ. బాగా సాధన చేసిన తర్వాత మీరు ఫ్లూయెంట్ వాయించారనుకోండి. గలమునను దాల్పవలసిన అలరు Galamunan దాల్పవలసిన అలరు కొండ పాదమర్దన కుదించు భంగిగదా అఖిల సామ్రాజ్య భోగంబులందరికీ అఖిల సామ్రాజ్య భోగంబులందరికీ పట్టపుగవిడచితివి. బానిసగను. ఆ ఆ
ఈ విధంగా మీరు ఇదివరకు ఒకటో శ్రుతిలో సాధన చేశాను. ఇప్పుడు అభిమానుల కోరిక మేరకు ఈ పద్యాలను అన్నింటినీ కూడా నాలుగులో అప్లోడ్ చేయడానికి అనుకుంటున్నాను. ఇంతవరకు 3 పద్యాలు అప్లోడ్ చేయడం జరిగింది. భక్తి యొక్క పదన్యాసి, సరివారి పాటు, ఇది మూడో పద్యం గలవనందాల్పరిచిన. ఇలాగ అవకాశం ఉన్నంత వరకు ఇందులో ఎన్ని పద్యాలు అయితే రాశానో ఈ బుక్లో అవన్నీ కూడా నాలుగులో నేను అప్లోడ్ చేయడానికి నేను అనుకుంటున్నాను. అది అవకాశాన్ని బట్టి ఉంటుంది. ఈ బుక్ మీకు సాధన కావాలనుకుంటే 9550485589 అనే నెంబర్ కాల్ చేసి మీరు హరిశ్చంద్ర పద్యాలు పుస్తకం ద్వారా నేర్చుకోవచ్చు. లేదా హార్మోనియం ప్రారంభంలో సరళ స్వరాలు, జంట స్వరాలు, కొన్ని చిన్న చిన్న గీతాలు, పాటలు వాయించిన వాళ్ళు అయితే డైరెక్ట్ పద్యాలు ఆన్లైన్లో నేర్చుకోవాలనుకుంటే పుస్తకం ముందు ఆర్డర్ పెట్టుకొని ఆన్లైన్లో కూడా హార్మోనియం మీ దగ్గర ఉంటే ఆన్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. దానికి తగిన ఫీజు చెల్లించి హరిశ్చంద్ర పద్యాలు కూడా ఆన్లైన్లో మీరు నేర్చుకోవచ్చు. అది మీకు అవకాశం కూడా ఉంటుంది.